Hello everyone, good evening. నేను మీ రాజీ. DSCకి సెలెక్ట్ అయిన అభ్యర్థులతో మీటింగ్ అనేది పోస్ట్ పోన్ అయింది కదా. ఆల్రెడీ 19th జరగాలి, అది పోస్ట్ పోన్ అయింది కదా, వర్షాల వల్ల పోస్ట్ పోన్ అయింది. దాన్ని మనం 25th, ఒకటి రెండు రోజుల నుంచి ఇదే వినిపిస్తుంది కదా, 24th కానీ 25th కానీ మీటింగ్ అనేది ఉండొచ్చు విజయవాడలో అని వినిపిస్తుంది కదా. కరెక్టే అది. ఆల్రెడీ ఏర్పాట్లు అనేవి కంప్లీట్ అయ్యాయి. అప్పట్లో అయితే కంప్లీట్ అవ్వలేదు, 19thకి ఫుల్గా కంప్లీట్ అవ్వలేదు, వర్షాలు కూడా ఉన్నాయి కాబట్టి అప్పుడు పోస్ట్ పోన్ అయింది. ఇప్పుడు ఏంటంటే క్లియర్గా మొత్తం కంప్లీట్ చేశారు. అక్కడ బస్సులు మాట్లాడారు, మళ్ళీ మొత్తం ఏర్పాట్లు అన్నీ కంప్లీట్ అయ్యాయట. ఇప్పుడు 24th attend అవ్వమనేసి టైం ఇస్తున్నారట. అంటే అటెండింగ్ టైము మనకి ఎలా ముందు రోజు ఒక ప్లేస్ చెప్పి రమ్మంటున్నారో అలా phone calls అనేవి స్టార్ట్ అయ్యాయంట కొన్ని జిల్లాలకి. ఇప్పుడు అనంతపురం, కర్నూలు జిల్లాలో ఆల్రెడీ phone calls start అయ్యాయి. అంటే దూరం జిల్లాలు ఎవరైతే ఎక్కువ జర్నీ చేయాలో వాళ్ళకి ఆల్రెడీ కాల్స్ వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయి 24 పలానా టైంకి పలానా ప్లేస్కి రండి అని వాళ్ళు చెప్తున్నారు. ఈస్ట్ గోదావరి అయితే ఇంకా కాల్స్ రాలేదు, ఒక అమ్మాయి వచ్చిందని చెప్తున్నారు. అంటే పర్టికులర్ టైము 4 o'clockకి రమ్మని చెప్పారు, కానీ ప్లేస్ అది ఇంకా క్లారిటీగా చెప్పలేదు అంటున్నారు. మ్యాక్సిమం రేపు వస్తాయి, దగ్గర జిల్లా వాళ్ళందరికీ కూడా రేపు phone calls వస్తాయి. మీ ఫోన్ని మాత్రం దగ్గర పెట్టుకోండి, మెసేజెస్ తర్వాత కాల్స్ చెక్ చేసుకోండి, మిస్డ్ కాల్స్ అవిను, తర్వాత మెయిల్ కూడా చెక్ చేస్తూ ఉండండి. ఇంకా 25th మాత్రం కన్ఫర్మ్ అనమాట మీటింగ్. 24th వాళ్ళు చెప్పిన ప్లేస్కి గ్యారంటీగా వెళ్ళాలి. తర్వాత అంటే మీ మీ ఫ్యామిలీ మెంబర్ని ఎవరో ఒకరిని తీసుకుని, లేదంటే మీ ఒక్కరైనా పర్లేదు, వాళ్ళు చెప్పినవి అంటే కాల్ లెటర్ ఒకటి, ఆధార్ కార్డు ఒకటి, 2 ఫోటోగ్రాఫ్స్ కంపల్సరీ తీసుకెళ్ళాలి. మిగతా వాళ్ళు ఏం చెప్తే అవి కనుక్కొని, క్లియర్గా కనుక్కొని తీసుకెళ్ళండి. తర్వాత ట్రైనింగ్ పీరియడ్ 3rd to 10th అనేసి వినిపిస్తుంది. మెయిన్ ఏంటంటే గ్రూప్స్లో సర్క్యులేట్ అవుతుంది, కానీ ఎంతవరకు నిజం అనేది తెలియదు. ఇది అఫీషియలా కాదా అనేది కంప్లీట్గా తెలియదు. ఇది ప్రెస్ నోట్లో అయితే ఇది వచ్చింది. ప్రెస్ నోట్లో అయితే 24th ID cards ఇస్తారు మీటింగ్ కోసం, 25th Vijayawada compulsory attend అవ్వాలి అని చెప్పి, ఇది మాత్రం కన్ఫామే. ఇక్కడ ట్రైనింగ్ పీరియడ్ మాత్రం కన్ఫామా కాదా అనేది తెలియదు మనకి, మీటింగ్లో అన్న తెలుస్తుంది, లేదా రేపు ఎల్లుండిలో ఒక క్లారిటీ వస్తుంది. 3rd to 10th అంటే స్కూల్స్ తీసేస్తారు కదా అని మీరు అనుకోవచ్చు. స్కూల్స్ తీసేసినా మరి కాలేజీలు అవి ఉంటాయి కదా, కొన్ని కాలేజీలకి దసరా హాలిడేస్ కొంచెం లేట్గా ఇస్తూ ఉంటారు, లేదా మరి ఎక్కడ ఏర్పాట్లు చేస్తారో మనకు తెలియదు. ఈ పీరియడ్ అనేది వినిపిస్తుంది, చూద్దాము ఇది ఎంతవరకు నిజమవుతుందో చూద్దాము. కానీ ఇది మాత్రం కరెక్ట్, ఓకేనా. మీ phone calls, phones మాత్రం దగ్గర పెట్టుకొని మిస్డ్ కాల్స్ అవి చెక్ చేస్తూ ఉండండి. కొంతమందికి అయితే వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేశారు. అనంతపురం జిల్లా ఇద్దరు చెప్పారు నాకు ఆల్రెడీ, రాధిక మేడము, ఈ శేషగిరి సార్ చెప్పారు. ఏంటంటే వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేశారు, చేసి ఆ గ్రూపుల్లో మెసేజెస్ వస్తున్నాయి, పలానా టైంకి రండి, 24thన గుంటూరు రండి అన్నట్టుగా మెసేజెస్ వచ్చిందని చెప్పారు. అంటే ఇంతమందిని పలానా ఒక వ్యక్తికి కొంతమందిని అప్పగిస్తారు కదా, వాళ్ళందరికీ చెప్పడం ఎందుకు అన్నట్టుగా వాళ్ళు తెలివిగా గ్రూప్లో మెసేజ్ పెడుతున్నారనమాట.
ఓకేనా? అలా మెసేజ్ వచ్చినా కూడా అలర్ట్గా ఉండి ఆ టైంకి అక్కడ అటెండ్ అవ్వాలి. ఓకేనా? వాట్సాప్ గ్రూప్లో అందరికీ క్రియేట్ చేయలేదు, మాది ఈస్ట్ గోదావరి, మాకైతే క్రియేట్ చేయలేదు. కొన్ని జిల్లాలకి అలా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసిన వాళ్ళకి మెసేజ్ పెడుతున్నారట, చూసుకోండి. కొంతమందికి మాత్రం డైరెక్ట్గా కాల్ చేసి చెప్తున్నారు, చూసుకోండి. ఈ రోజు ఎవరికైతే రాలేదో కంగారు పడద్దు, రేపు కాల్ చేసి చెప్తారు. ఓకేనా? అక్కడ కలుద్దాము, మళ్ళీ విజయవాడ Meetingలో అందరూ కలుద్దాం. Okay, all the best friends, thank you.